Telugu Desam party వ్యవస్థాపకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Nandamuri Taraka Rama Rao 1923 మే 28న నిమ్మకూరులో జన్మించారు. ఆయన 1996 జనవరి 18న కన్నుమూశారు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించిన అనంతరం ఎన్టీఆర్ ప్రచారరీత్యా 90 రోజుల వ్యవధిలో 35,000 కిలోమీటర్లు ప్రయాణించారు. అది ఒక ప్రపంచ రికార్డుగా ఆయన అభివర్ణిస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్టీఆర్ మొదటి కాంగ్రెసేతర ముఖ్యమంత్రి. 1940లో కుటుంబానికి అండగా ఉండడం కోసం విజయవాడలో హోటళ్లకు ఎన్టీఆర్ పాలు పోసేవారు. 40 ఏళ్ల వయసులో ఎన్టీఆర్ నృత్యం నేర్చుకోవడం మొదలుపెట్టారు. ప్రముఖ కూచిపూడి డ్యాన్సర్ వెంపటి చినసత్యం దగ్గర ఆయన నృత్యం నేర్చుకున్నారు. ఎన్టీఆర్ను భగత్ స్వరూపంగా భావించే ఆయన అభిమానులను అలరించడానికి ఆయన 17 సినిమాలలో శ్రీకృష్ణుడి వేషం కట్టారు. ఆలయాల్లో పూజారి వృత్తిని చేపట్టే అవకాశాన్ని పరీక్ష ద్వారా బ్రాహ్మణేతరులను కూడా కల్పించింది ఎన్టీ రామారావే. ఎన్టీఆర్ ఒకసారి న్యూయార్క్ వెళ్ళినప్పుడు అక్కడ స్టాట్యూ ఆఫ్ లిబర్టీని చూసి మైమరిచిపోయారట. అలాంటి విగ్రహం హైదరాబాద్లో ఉండాలని ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న బుద్ధుడి విగ్రహాన్ని చెక్కించడం మొదలుపెట్టారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సినిమాలోని ఒక సీన్ని కట్ చేయాలని సెన్సార్ బోర్డు పట్టుబడితే ఎన్టీఆర్ కోర్టుకు వెళ్లి 3 ఏళ్ల తర్వాత కేసు గెలిచి సినిమాను విడుదల చేసుకున్నారు. 1987 హర్యానా ఎన్నికల్లో దేవి లాల్కు మద్దతుగా ప్రచారం చేయడానికి ఆయన తనయుడు నందమూరి హరికృష్ణను తోడుగా తీసుకుని హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో వెళ్లారు. అనూహ్యంగా దేవీలాల్ ఆ ఎన్నిక గెలిచి ముఖ్యమంత్రి కూడా అయ్యారు. తెలుగు సంప్రదాయానికి ప్రాధాన్యమిచ్చే ఎన్టీఆర్ మాజీ ప్రధాని పివి నరసింహారావు ఇంటికి వచ్చినప్పుడు బయటకు వెళ్లి చెంబుతో స్వయంగా నీళ్ళిచ్చి కాళ్ళు కడిగించి లోపలికి తీసుకొచ్చారు. ఇంటికి విందుకు ఆహ్వానించినప్పుడు ఎన్టీఆర్ఏ స్వయంగా అతిథులకు భోజనం వడ్డించేవారు. ఎన్టీఆర్ కృష్ణుడు, రాముడు, వెంకటేశ్వరులు లాంటి పురాణ పాత్రలు చేసిన సినిమాల్లో ఎడమ చేతితోనే ఆశీర్వదించేవారు, అభయం ఇచ్చేవారు. అలా ఎందుకని చాలా మందికి సందేహం ఉండేది. కొందరు ఆయన్నే డైరెక్ట్గా అడిగారు కూడా. దానికి ఎన్టీఆర్ స్పందిస్తూ, మన హృదయం ఉన్నది ఎడమవైపు, పూజలలో భార్యను ఎడమవైపే కూర్చోబెట్టుకుంటాము. మన శరీరంలోని మాలిన్యాన్ని శుభ్రం చేసేది కూడా ఎడమ చెయ్యే. ఎడమ భాగానికి ఉన్న ప్రాధాన్యత కుడి భాగానికి లేదు. అందుకే ఎడమ చేతితోనే ఆశీర్వదిస్తాను అన్నారట. అవతల వారు ఆశ్చర్యపోయాక అసలు గుట్టు విప్పేవారట ఎన్టీఆర్. సినిమాల్లో తీసే అడ్వెంచర్స్, ఫైటింగ్ల వల్ల ఒక రోడ్డు ప్రమాదం వల్ల ఎన్టీఆర్ కుడి చెయ్యి 4 సార్లు విరిగింది. వరుస ప్రమాదాలతో కుడి చెయ్యి పట్టు తప్పడంతో ఎడమ చేత్తోనే దీవెనలు ఇవ్వడం ప్రారంభించారట ఎన్టీఆర్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.